హలో అండి, welcome to greenery life. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం కారుకొండ రామవరం దగ్గరున్న ఒక vagu దగ్గర ఉన్నామండి. ఇక్కడ నాకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం కనిపించింది. ఆ విషయం ఏంటో మీకు కూడా చూపించాలనిపించింది. అక్కడికి వచ్చామండి ఆ vagu దగ్గరికి. ఈ జనరేషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో మనకు Ro water, filter water, ఇలా ఆక్వా వాటర్ అని రకరకాల వాటర్లు మనకు చాలా అందుబాటులో ఉంటున్నాయి. అయినా సరే ఇక్కడ గ్రామస్తులు మాత్రం ఇంకా vagulo chalam తీసుకొని అదే వాటర్ తాగుతున్నారండి. ఇక్కడ చూడండి, chalam ఇలా తీసుకుంటారండి. ఇలాగా ఇసుకలో ఇలా chalam తీసుకొని ఈ వాటర్ని వాటర్ టిన్నుల్లో పట్టుకొని తీసుకెళ్తున్నారండి. చూడండి, ఇది బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అసలు మనము ఇలాంటి విషయాలు ఎక్కడ చూస్తామంటే పూర్వకాలం చూసేవాళ్ళమండి. ఎక్కడ గిరిజన ప్రాంతాల్లో, అడవులు, అటవీ ప్రాంతాల్లో మారుమూల గ్రామాలు ఉంటాయి కదండి, అలాంటి వాటిలో ఇలాంటి వాటర్ తాగేవారు ఒకప్పుడు. ఇక్కడ ఈ గ్రామస్తుల్ని అభినందించాల్సిందేనండి. ఇంకా ఈ ప్రవహించే వాటర్నే తాగుతున్నారు, మనకు న్యాచురల్గా లభించే. మామూలుగా కూడా మనకు ప్రవహించే వాటర్లో మినరల్స్ అవన్నీ ఎక్కువగా లభిస్తాయి అంటారు మన ఫిల్టర్ వాటర్స్ కంటే. అలాంటిది వాళ్ళు ప్రవహించే వాటర్నే మన డ్రింకింగ్ వాటర్గా సెలెక్ట్ చేసుకున్నారు, అదే తాగుతున్నారు. ఇక్కడ కొందరు గ్రామస్తులను కూడా అడిగామండి. అడిగితే వాళ్ళు అన్నారు, ఫిల్టర్ వాటర్స్ అవి తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు మాకు బాగా అనిపించట్లేదు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి ఎక్కువగా, అందుకని మాకు ఈ వాగులో వాటర్ తాగితేనే మంచిగా ఉంటుంది అంటున్నారు. ఇది చూడండి, ఇక్కడైతే పొద్దున్న సాయంత్రం మాత్రం పెద్ద క్యూ ఉంటుందండి. ఇలా వాటర్ టిన్నులు తీసుకొచ్చి నింపుకొని వెళ్తుంటారు. ఇదిగోండి, ఇప్పుడే తీసుకెళ్తున్నారు కూడా. ఈ వాటర్నే తాగుతారంట వాళ్ళు. ఇక్కడ ఈ కారుకొండ గ్రామ ప్రజలే కాకుండా ఇంకా ఇటువైపు bommanapalli ఉంటుందండి. ఆ bommanapalli, హేమచంద్రపురం అటువైపు నుంచి కూడా వస్తుంటారండి. ఇప్పటికి కూడా చాలా కుటుంబాలు ఇంకా ఈ వాటర్నే తాగుతున్నాయండి. డ్రింకింగ్ వాటర్గా వీటినే తీసుకుంటున్నారు. వాళ్ళు ఫిల్టర్ వాటర్ కానీ అవన్నీ కూడా మాకొద్దు, ఇవే బాగుంటాయి, వాటన్నిటికంటే ఇవే మంచిగా ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. హలో అండి, నమస్తే.
చెప్పండి.
మీ పేరండి?
లక్ష్మణ్.
ఎక్కడి నుంచి వస్తారండి మీరు?
తండా.
తండా నుంచా? అంటే మీ ఊర్లో గ్రామస్తులందరూ ఈ వాటరే తాగుతారా?
ఇదే వాటర్, ఇదే వాటర్.
ఎప్పటి నుంచి తాగుతున్నారండి?
ఇక మా తాతల కాడ నుండి ఇప్పటిదాకా అదే.
ఇప్పటి వరకు అవే. అయితే ఇప్పుడు మినరల్ water, filter వాటర్లు అవన్నీ ఉన్నాయి కదండి, మరి ఆహా, అవి ఎందుకు తాగరండి?
ఇక దీని టేస్టే వేరు ఇక దానికంటే.
అవి ఏమన్నా మోకాళ్ళ నొప్పులు అవి.
అవి మోకాలు నొప్పులు అవి అని.
ఇప్పుడు ఇలా chalam తీసుకొని తీసుకెళ్తున్నారు కదా, ఏమన్నా ఫిల్టర్లలో పోసుకుంటారా?
పోయాం పోయాం, డైరెక్ట్ డైరెక్ట్.
డైరెక్ట్గా తాగేస్తారు.
అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఈ వాటరే తాగుతున్నారు.
ఈ వాటరే.
వర్షాలు వచ్చినప్పుడు
వర్షాలు వచ్చినప్పుడు కూడా కొద్ది కొద్దిగా అవన్నీ వర్షాలు వచ్చినప్పుడు తీసినాయి.
అంటే ఒక్కొక్కసారి పెద్ద తుఫాన్లు అలా వచ్చినప్పుడు ఫుల్గా వాగంతా నిండిపోతుంది కదండి, మరి అప్పుడు వాటర్ ఎలా?
నిండుతాయి. ఒక పూట రెండు పూటలు స్టాక్ ఉంటాయి అప్పుడు.
ఆహా, స్టాక్ పెట్టుకుంటారు ముందే.
అప్పుడు ఎక్కువ వాటర్ బాటిల్ తీసుకెళ్తాం.
చూసారు కదండి, ఈ గ్రామస్తులు మనందరికైతే ఆదర్శంగా నిలుస్తున్నారు. మనకైతే వీధికి ఒక ఆర్ఓ ప్లాంట్లని అవన్నీ ఉన్నాయి. అయినా వీళ్ళైతే ఇంకా చలం వాటరే, మన సహజంగా ప్రవహించే వాటర్నే చలం ద్వారా తీసుకుంటున్నారు. ఇది ఎంతో అభినందించదగ్గ విషయం అండి. ఎందుకంటే ఈ వాటర్లో మనకు ఎక్కువ మినరల్స్ ఉంటాయండి. మన Ro water, filter water అంటాం, కానీ ఇందులో మనకు కావాల్సిన మినరల్స్ అవైతే అందట్లేదండి. 0% ఓన్లీ ఫిల్టర్ చేసి ప్యూర్ వాటర్ని ఇస్తున్నారు తప్ప మనకు మినరల్స్ అయితే అందట్లేదు. మనకి ఇలా ప్రవహించే వాటర్ ఏంటంటే మినరల్స్ అన్నీ యాడ్ అయ్యి మన భూమిని తాకుతూ ప్రవహించడం వల్ల మన బాడీకి కావాల్సిన మైక్రో మినరల్స్ ఇవన్నీ కూడా అందుతాయండి. సో వీళ్ళని అభినందించాల్సిందేనండి. వీళ్ళైతే ఇదే వాటర్ వంటకి వాడతారంట. కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల కాలం నుంచి కూడా ఇదే వాటర్ని తాగుతున్నారు. వాళ్ళకి ఇవి తాగితేనే నొప్పులు అవేం లేకుండా హెల్తీగా ఉంటున్నారంట. వంటకు కూడా ఇదే వాటర్ని యూజ్ చేస్తున్నారు. చాలా అభినందించదగ్గ విషయం అండి. ఓకేనండి, thank you for watching. Please subscribe.
Like sugar on my tongue, tongue, tongue. Your body is so sweet, sweet, sweet. Invite me if you come, come, come. Honey drips slow from the moon's despair. A taste so sweet it bends the glass.